నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ వద్దకు వచ్చేదము అన్నాడా?
మీ యొద్దకు వచ్చేదమని చెప్పి
వచ్చేదను అన్నాడా?
వచ్చేదము.
వచ్చేదము అంటే ఇద్దరు వస్తారనేగా, అంతేగా. మళ్ళీ పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? బలి అర్పించడానికి తీసుకెళ్తాడు. మరి అబ్రహాం విశ్వాసం చూడండి, మేము వెళుతున్నాం మరలా తిరిగి వస్తాం.
వస్తాం.
ఎంత గొప్పది. మన బిడ్డలు ఎప్పుడైనా అధైర్యంగా ఉన్నప్పుడు, నిరుత్సాహంలో ఉన్నప్పుడు, నిస్పృహలలో ఉన్నప్పుడు అబ్రహాము వలె మన బిడ్డలను ధైర్యపరచాల. అబ్రహాము వలె మనం విశ్వాసంలో చెక్కు చెదరకూడదు. అబ్రహాము వలె స్థిరమైన విశ్వాసము మనము కలిగి ఉన్నప్పుడు ప్రారా అదే బీజము, అదే విత్తనము మన బిడ్డలలో మనము నాటగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మనం ఆస్తులు సంపాదించినా సంపాదించకపోయినా మన బిడ్డలలో దేవుని మీద ఆధారపడడం, విశ్వాసం ఉంచడం మనం నేర్పిస్తే వాళ్ళు గొప్పవాళ్ళైనప్పుడు ఎంత తుఫాను వచ్చినా, ఎంత ప్రతికూలత వచ్చినా వాళ్ళు భయపడరు. ఈ రోజుల్లో చాలామంది సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. కారణం ఎందుకు? భయం. చాలామందికి భయం, ఏమైపోద్దో ఏమైపోద్దో. నేను ఆ మధ్య చూశాను, ఛత్తీస్గఢ్ వెళ్తే ఛత్తీస్గఢ్లో తమ్ముడు సేవ చేస్తా ఉన్నాడు. ఆయనతో నేను మాట్లాడుతూ ఉంటే అదే రోజు ఒక పాప సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఇంటర్మీడియట్. ఎందుకు చచ్చిపోయింది? ఇంటర్మీడియట్ స్టేట్ ఫస్ట్, మంచి ర్యాంక్ వచ్చింది. మరి ఎందుకు చచ్చిపోవాలంటే ఆ అమ్మాయి అభిమాని హీరో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడంట. ఎవరాడు? సుశాంత్ సింగ్ రాజ్పుత, ఎవరో సుశాంత్ సింగ్ బాలీవుడ్ హీరో అట. అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని, ఆడు చచ్చిపోతే నేను ఎందుకు బతకాలని ఈ పిల్ల సూసైడ్. ఆడిని ఎప్పుడైనా చూసిందా ఈ పిల్ల? చూడలే. అసలు పరిచయమా? లేదు. మరి ఏమిటి అంటే అభిమానం అంట. ఏంటది? అభిమానం. వాళ్ళ అభిమానాన్ని ఏం చేయాలా? తల్లిదండ్రులకి ఒకే కూతురు, ఒక్కటే కుమార్తె, తీరని దుఃఖాన్ని మిగిల్చింది. ఈ రోజున మన బిడ్డలకు విశ్వాసాన్ని నేర్పించాల. విశ్వాసము అనేది హెబ్రీయులకు రాసిన పత్రిక 11:1 అద్భుతమైన నిర్వచనం చెప్తాడు. విశ్వాసం అనున్నది నిరీక్షించబడు దాని యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అంటాడు.
నిరీక్షింపబడు
ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయమంతా కూడా విశ్వాసుల వీరుల జాబితా వ్రాయబడి ఉంది. విశ్వాసుల వీరుల జాబితా రాయబడి ఉంది. ఈరోజు నా ప్రియ ఆత్మీయ బిడ్డలారా, తండ్రి ఎలా ఉండాలి? మొట్టమొదటగా యెహోషువ వలె దేవుని కుటుంబముతో కలిసి దేవునిని సేవించేవాడై ఉండాలి. రెండవది, తండ్రి ఎలా ఉండాలి? కుటుంబముతో కలిసి పిల్లారా, కుటుంబముతో కలిసి దేవుని యందు విశ్వాసం ఉంచే తండ్రులుగా ఉండాలి. తండ్రి ఎప్పుడైతే విశ్వాసములో ఎంత బలముగా ఉంటాడో బిడ్డలు కూడా అంత బలముగా ఉంటారు అన్న సంగతి మర్చిపోకూడదు. 6వ వచనం చూడండి, ఆది కాండం 22వ అధ్యాయం 6వ వచనం. దహన బలికి కట్టెలు తీసుకొని
దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను.
తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అప్పుడతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి
అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుగా అబ్రహాము నా కుమారుడా.
అని అడుగగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను.
దేవుని స్తోత్రం. ఆ మాట ఇస్సాకు జీవితంలో ధైర్యాన్ని పుట్టించింది. దేవుడే చూసుకుంటాడు దహన బలి ఎలాగనైనా నువ్వేం చింతించబాకు, దేవుడే దేవుడు చూసుకున్నాడా లేదా? చూసుకున్నాడు. ఇస్సాకు జీవితంలో బావులు తవ్వించినప్పుడు శత్రువులు వచ్చి బావులు మూసేస్తా ఉన్నారు. చాలా ఇబ్బంది పెట్టారు ఇస్సాకుని. కానీ అధైర్యపడలా. కారణం ఏమిటంటే తండ్రి నేర్పిన విశ్వాస పాఠాలు తన జీవితంలో ఉన్నాయి. ప్రతి తండ్రి కూడా ప్రియులారా వారి బిడ్డలకు ప్రియులారా ఆ విశ్వాస పాఠాలను నేర్పించే వారిగా ఉండాలి అన్న సంగతిను మరవకూడదని దేవుని ప్రేమను బట్టి మనం చేస్తున్నారు. ప్రతి తండ్రి తమ బిడ్డలకు ఆ విశ్వాస పాఠాలను నేర్పించాలి. నెంబర్ 3, మూడవ తండ్రిని గూర్చి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుచున్నాను. మూడవ తండ్రి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి అనేక మంది తండ్రులు ఉన్నారు. అనేక మంది తండ్రులను గూర్చి బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. కానీ రెండవ దినవృత్తాంతముల గ్రంథం 16వ అధ్యాయములో ఒక రాజు మనకు కనపడతాడు. ఒక రాజు మనకు కనపడతాడు. ఆ రాజు పేరు ఆసా. ఆసా అనేటువంటి రాజు కనపడతాడు. ఈ ఆసా అనే రాజు ఆసా ఏలుబడి యందు 16వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూద్దాం. మొదటి వచనం నుండి మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతములో 16వ అధ్యాయం మొదటి వచనం. ఆసా ఏలుబడి యందు 36వ సంవత్సరమున ఇశ్రాయేలుల రాజు అయినటువంటి బయెషా యూదా వారి మీదకి దండెత్తి బయలుదేరి
యూదా వారి మీద యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరుగునట్లు రామాను కట్టింపగా, ఆసా యెహోవా మందిరమందును రాజనగరమందును ఉన్న బొక్కసములలోని వెండి బంగారములను తీసి దమస్కులో నివాసము చేయు సిరియా రాజగు బెన్హదదు నొద్దకు దూతల చేత పంపించి, నా తండ్రికిని నీ తండ్రికిని కలిగి ఉన్నట్లు నాకును నీకును సంధి కలిగి ఉన్నది.
రాకపోకలు
వెండిని బంగారమును నీకు పంపి ఉన్నాను. ఇశ్రాయేలు రాజైన బయెషా నన్ను విడిచి ఆవలికి పోవునట్లుగా నీవు అతనితో చేసి ఉన్న సంధిని భంగము చేయుమని వర్తమానము చేసెను.
చాలండి. ఇక్కడ నేను క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. ఈ ఆసా అనేటువంటి రాజు తను చేసినటువంటి తప్పిదం ఏమిటంటే, తండ్రి అనేక తప్పిదాలు చేశాడు. అనేక తప్పిదాలలో మొదటి తప్పిదం ఏమిటంటే, ఆసా యెహోవా మందిరమును రాజ నగరమందున్న బొక్కసములోని వెండి బంగారములు తీసి దమస్కులో నివాసము చేయు సిరియా రాజు అయినటువంటి బెన్హదదు నద్దకు వాటన్నిటిని పంపించాడు. దేవుని యొక్క ఆభరణములు, దేవుని యొక్క మందిరములో ఉండవలసిన ఉపకరణములను ఈ వేరే వ్యక్తితో, వేరే రాజుతో సంధి చేసుకునడానికి వాటన్నిటిని పంపించాడు. సరే, అది ఒకటి. ఆసా ఎన్నో తప్పిదాలు చేస్తూ వచ్చాడు, ఎన్నో పాపాలు చేస్తూ వచ్చాడు. 7వ వచనం చూడండి. ఆ కాలమందు దీర్ఘదర్శి అయినటువంటి
దీర్ఘదర్శి అయిన హనాని యూదా రాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగు ప్రకటించెను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొంటివే.
వచ్చి అలా అతనితో ఇలాగ ప్రకటన చేసెను, నమ్ముకొనక
సిరియా రాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొని పోయెను.
చాలండి. రెండవది ఆసా చేసినటువంటి రెండవ తప్పిదం ఏమిటంటే, మొదటిదేమో దేవుని ఉపకరణాలు దారాదత్తం చేశాడు. రెండవదేమో పిల్లరా, అక్కడ జ్ఞాపకం చేస్తూ చెప్పబడిన మాట, దేవుని మీద ఆధారపడకుండా, దేవుని యందు నమ్మిక ఉంచకుండా తను చేసిన పని ఏమిటంటే సిరియా రాజుల యందు నమ్మిక ఉంచాడు. 8వ వచనం చూడండి. ఒక విస్తారమైన రథములను, గుర్రములను, రౌతులను, కుషీల
కూషీయులను లుబీయులను గొప్ప దండై వచ్చిరి గదా, అయినను నీవు యెహోవాను నమ్ముకొనినందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను.
అప్పగించని.
తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకే యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
9వ
ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును.
సో ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, ఆసా అనేటువంటి రాజు యూదా వారిని పరిపాలన చేస్తూ ఉన్నాడు. అనేక తప్పిదాలు చేస్తూ వచ్చాడు, అనేక పాపాలు చేస్తూ వచ్చాడు. దేవుని మీద ఆధారపడట్లా, దేవుని యందు నమ్మిక ఉంచలా. మొదటగా ఏమో దేవుని యొక్క ఆలయంలో ఉపకరణాలని ఇతరులకు ఇచ్చేశాడు. రెండవది దేవుని మీద నమ్మిక ఉంచకుండా ఇతర సైన్యముల మీద నమ్మిక ఉంచాడు. మూడవది ఏం చేశాడంటే, ఏ సేవకుడైతే తనని హెచ్చరించాడో ఆ సేవకుని తీసుకెళ్లి చెరసాల్లో వేయించాడు.
చెరస నీకు యుద్ధాలు కలుగుతాయి, దేవుణ్ణి విడిచిపెట్టావు కదా, నీకు శ్రమ కలుగుతుంది అని చెప్పినందుకు ఆ సేవకుని తీసుకెళ్ళి 10వ వచనం చూడండి. ఆ దీర్ఘదర్శి అట్లా ప్రకటన చేసినందుకు కోపగించి
అట్లు ప్రకటించినందుకు ఆసా అతని మీద కోపగించి రౌద్రము చూపి అతనిని బందీగృహములో వేసెను. ఇదియుగాక ఆ సమయమందే ఆసా జనులలో కొందరిని బాధపరిచెను. ఆసా చేసిన కార్యములన్నిటిని గూర్చి యూదా ఇశ్రాయేలు రాజుల గ్రంథమందు రాయబడి ఉన్నది. ఆసా
చాలండి చాలండి. ఇక్కడ జ్ఞాపకం చేయబడిన మాట ఏమిటంటే పిల్లరా, ఆసా చాలా దుర్మార్గమైన పాలన చేశాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్పొస్తున్నానంటే, ఆసా దుర్మార్గముగా ప్రవర్తించిన తన కుమారుడైనటువంటి యెహోషాపాతు అలాగ ప్రవర్తించలేదు. అదే 17వ అధ్యాయం రండి, 17వ తర్వాత అతనికి బదులుగా, ఎవరికి బదులుగా?
తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసాకు బదులుగా
ఎవరికి బదులుగా? ఆసాకు బదులుగా అతని కుమారుడైనటువంటి యెహోషాపాతు రాజై ఇశ్రాయేలుల తన యొద్దకు
యెహోషాపాతు ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యమును బలపరుచుకొనెను. అతడు యూదా దేశములోని ప్రాకార పురములన్నిటి యందు సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకొనిన ఎఫ్రాయిము పట్టణముల యందును కావలి బలములను ఉంచెను.
బలపరిచెను. 3వ వచనం చూడండి, యెహోవా అతనికి తోడై ఉండగా
యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
సో ఎవరి మార్గాన్ని చూశాడు? లెగసీ తన తండ్రి, తన పితరులైనటువంటి దావీదు మార్గమును ఎంచుకున్నాడు. తన తండ్రి మార్గాన్ని ఎంచుకోలేకపోయాడు. కారణం ఏమిటంటే ఆసా జీవితంలో నుండి యెహోషాపాతు నేర్చుకోవడానికి ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. కొన్నిసార్లు తండ్రులైన వారు పిల్లరా తన బిడ్డలకు మాదిరిగా జీవించకపోతే, మాదిరికరమైన బ్రతుకు బ్రతకకపోతే అది నిష్ప్రయోజనం అన్న సంగతిని మర్చిపోకూడదు. మొదటి సమూయేలు గ్రంథంలో ఇందాక ఉదయం కూడా చదువుకున్నాం, 2వ అధ్యాయంలో మనం చదువుకున్నాం, ఏలీ యొక్క కుమారులు బహు దుర్మార్గులై అని రాయబడి ఉంది. వారు బహు దుర్మార్గులై ఉన్నారు. 12వ వచనం, 2వ అధ్యాయం 12వ వచనములో చాలండి, చదవనక్కర్లేదు.
ఏలీ కుమారులు
కానీ వారు బహు దుర్మార్గులు, దేవునిని ఎరగని వారై ఉన్నారు. అయ్యో, ఏలీల జీవితంలో నుండి వారేమి నేర్చుకోలేదా అంటే వారేమి నేర్చుకోలేకపోయారు. తండ్రులైన వారు మాదిరికరంగా ఉండాలి. ఆసా ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించాడు. దేవుని దాసుని తీసుకెళ్లి చెరసాలలో బందీ గృహములో ఉంచాడు. పిల్లారా, బందీ గృహములో ఉంచినప్పుడు అయినా కానీ తన కుమారుడైనటువంటి యెహోషాపాతు తన పితరుడైనటువంటి దావీదు ప్రారంభ దినములలో నడుచుకొనిన మార్గమును నడుచుచు బయలుదేవతలను ఆశ్రయింపక తన తండ్రి దేవునిని ఆశ్రయించెను.
తన తండ్రి
ఇశ్రాయేలుల వారి యొక్క చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను.
నడిచెను.
కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరిచెను.
యూదా వారందరూ యెహోషాపాతుకు పన్నిచ్చుచు వచ్చిరి.
పన్నిచ్చుచుండిరి.
అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశా కుమారుడే యెహోషాపాతు. బట్ కానీ ఆశాలో నుండి నేర్చుకునడానికి తనకేమీ కనపడలేదు. మన బిడ్డలకు మనం మాదిరిగా ఉండాలి.